Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సీన్ని ఒక్కసారి చూస్తే టాప్ 100 కాయిన్స్లో మ్యాక్సిమం అన్నీ గ్రీన్ జోన్లోనే ఉన్నాయి. కానీ డాష్ ఇంకా మొనేరో కాయిన్స్ మాత్రం 10% కన్నా ఎక్కువ డ్రాప్ అయ్యి షాక్ ఇచ్చాయి. ఇక మార్కెట్ సెంటిమెంట్ విషయానికి వస్తే, నిన్నటితో పోలిస్తే ఈ రోజు పెద్ద చేంజ్ ఏం లేదు. స్కోర్ 50 దగ్గర, అంటే న్యూట్రల్గానే ఉంది. ఇక ఈ రోజు పెద్ద అప్డేట్ ఏంటంటే, లాస్ట్ 4 డేస్ నుండి కంటిన్యూస్గా మనీ వస్తుంటే నిన్న సడన్గా బిట్ కాయిన్ స్పాట్ ఈటీఎఫ్లో హెవీగా అవుట్ఫ్లో స్టార్ట్ అయ్యాయి. దీనివల్ల లాస్ట్ 24 అవర్స్లో $149 million worth positions liquidate అయిపోయాయి. ఇందులో ఎక్కువ మార్కెట్ పెరుగుతుంది అని బెట్ చేసిన లాంగ్ ట్రేడర్సే ఉన్నారు. ఇక నిన్న కొత్తగా లాంచ్ అయిన కాయిన్స్ లిస్ట్ని మీర స్క్రీన్ మీద చూడొచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా అసలు ప్రెజెంట్ మార్కెట్లో జరుగుతున్న మెయిన్ న్యూస్ ఏంటో డీటెయిల్గా మాట్లాడుకుందాం. Let's start.
ముందుగా అమెరికాకు చెందిన స్టేట్ స్ట్రీట్ బ్యాంక్ ప్రెజెంట్ ఉన్న ట్రెడిషనల్ బ్యాంకింగ్ సిస్టమ్ని మోడర్నైజ్ చేయడానికి బ్లాక్ చైన్ టెక్నాలజీని వాడుకోవడానికి సిద్ధమైంది. ఇందులో భాగంగా ఈ బ్యాంక్ తన డిజిటల్ అసెట్ ప్లాట్ఫామ్ని లాంచ్ చేసింది. ఈ ప్లాట్ఫామ్ ద్వారా మనీ మార్కెట్ ఫండ్స్, ఈటీఎఫ్స్ మరియు రియల్ క్యాష్ని టోకెనైజ్ చేసి డిజిటల్ అసెట్స్గా మారుస్తారు. దీనిపై స్టేట్ స్ట్రీట్ సీఈఓ రొనాల్డ్ ఓహాన్లీ క్లారిఫై చేసిన విషయం ఏంటంటే, మేము కేవలం బిట్కాయిన్ మీద ఫోకస్ పెట్టట్లేదు. మా ఫోకస్ అంతా బ్లాక్ చైన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీదే. అంటే traditional assets like shares, bonds, ఫండ్స్ని block chain rails మీద రన్ చేయడం వల్ల ట్రాన్సాక్షన్స్ చాలా ఫాస్ట్గా, ఎఫిషియెంట్గా మరియు తక్కువ ఖర్చుతో జరుగుతాయి. అలాగే ఈ ప్లాట్ఫామ్ పబ్లిక్ మరియు పర్మిషన్డ్ బ్లాక్ చైన్స్ రెండింటి మీద పనిచేస్తుంది. ఈ బ్యాంకుతో పాటు జేపీ మార్గన్, గోల్డ్మ్యాన్ సాక్స్ మరియు సిటీ లాంటి మిగతా పెద్ద బ్యాంక్స్ కూడా ఇప్పటికే ఇలాంటి టెక్నాలజీస్ని టెస్ట్ చేస్తున్నాయి. ఫ్యూచర్లో సెక్యూరిటీస్ని కొనడానికి మరియు సెటిల్ చేయడానికి స్టేబుల్ కాయిన్స్ని వాడుకునే అవకాశం కూడా ఉంది. దానికి తగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని స్టేట్ స్ట్రీట్ ఇప్పటి నుండే బిల్డ్ చేస్తోంది. 2026లో దీనివల్ల పెద్దగా ప్రాఫిట్స్ రాకపోయినా మీడియం టర్మ్లో ఇది బ్యాంకింగ్ ఇండస్ట్రీని మార్చేస్తోంది అని ఈ బ్యాంక్స్ నమ్మకం. Next update, Bitcoin mining giant Riot Platforms తన బిజినెస్ స్ట్రాటజీలో ఒక హ్యూజ్ చేంజ్ తీసుకొచ్చింది. కేవలం బిట్కాయిన్ మైనింగ్ మీదే డిపెండ్ అవ్వకుండా బూమ్లో ఉన్న ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు అడుగులు వేసింది. ఇందులో భాగంగానే ఫేమస్ చిప్ మేకర్ అయిన ఏఎండీతో ఒక మ్యాసివ్ లీజింగ్ డీల్ సైన్ చేసింది. ఈ న్యూస్ బయటికి రాగానే రాయట్ స్టాక్ వాల్యూ ఆల్మోస్ట్ 11% పెరిగింది. అలాగే ఈ ప్రాజెక్ట్ కోసం రాయట్ టెక్సాస్లోని 200 ఎకర్ ల్యాండ్ని $96 మిలియన్ పెట్టి కొనింది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఈ ల్యాండ్ కొనడానికి అవసరమైన డబ్బుల కోసం రాయట్ తన దగ్గర ఉన్న సుమారు 1080 బిట్కాయిన్స్ని అమ్మేసింది. బిట్కాయిన్స్ని అమ్మి ఇలా రియల్ ఎస్టేట్ మరియు ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల కంపెనీ ఫ్యూచర్ స్ట్రాంగ్గా ఉంటుంది అని ఇన్వెస్టర్స్ నమ్ముతున్నారు. అలాగే ఈ డీల్ ప్రకారం రాయట్ తమ డేటా సెంటర్స్లో ఏఎండీకి కూడా కొంత స్పేస్ ఇస్తుంది. ఈ అగ్రిమెంట్ ఇనీషియల్గా 10 ఇయర్స్ ఉంటుంది మరియు దీనివల్ల రాయట్కి సుమారు $311 million revenue వస్తుంది. ఫ్యూచర్ ఆప్షన్స్ని కూడా కలుపుకుంటే టోటల్ రెవెన్యూ $1 బిలియన్ వరకు వెళ్లే ఛాన్స్ ఉందట.
Next update, crypto lender Nexo Formula 1 రేసింగ్లోకి grand entry ఇస్తోంది. 2026లో F1 track మీదికి దిగబోతున్న ఆడి రెవల్యూట్ F1 టీంతో నెక్సో ఒక 4 ఇయర్ స్పాన్సర్షిప్ డీల్ని సైన్ చేసింది. ఈ డీల్ విలువ మిలియన్స్ ఆఫ్ డాలర్స్లో ఉంటుంది అని సమాచారం. ఇది నెక్సోకి రెండవ పెద్ద స్పోర్ట్స్ డీల్. రీసెంట్గానే వాళ్లు ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్కి కూడా స్పాన్సర్గా మారారు. ఈ పార్ట్నర్షిప్ వల్ల ఆడి F1 car మీద, డ్రైవర్స్ హెల్మెట్స్ మీద మరియు పిట్ క్రూ యూనిఫామ్స్ మీద నెక్సో బ్రాండింగ్ ప్రామినెంట్గా కనిపిస్తుంది. ఆడి కంపెనీ ఫస్ట్ టైం 2026లో F1లోకి ఎంటర్ అవుతోంది కాబట్టి వరల్డ్ మొత్తం చూసే ఈ ఈవెంట్లో నెక్సో లోగో ఉండడం వల్ల వాళ్ల బ్రాండ్ వాల్యూ బాగా పెరుగుతుంది. formula1లో క్రిప్టో కంపెనీస్ ఇన్వెస్ట్మెంట్స్ ఇటీవల బాగా పెరుగుతోంది. ఇప్పటికే కాయిన్ బేస్, క్రాకెన్ మరియు బైబిట్ లాంటి కంపెనీలు రెస్పెక్టివ్ F1 టీమ్స్కి స్పాన్సర్ చేస్తున్నాయి. ఇప్పుడు ఆ లిస్ట్లో కూడా నెక్సో చేరింది. ఓవరాల్గా 2025 సీజన్లోనే క్రిప్టో ఎక్స్చేంజెస్ స్పోర్ట్స్ స్పాన్సర్షిప్స్ మీద సుమారు $568 million ఖర్చు పెట్టాయి. రీసెంట్గా క్రిప్టో వరల్డ్లో ఒక షాకింగ్ ఇన్సిడెంట్ జరిగింది. జాన్ 10న ఒక హ్యాకర్ సోషల్ ఇంజనీరింగ్ టెక్నిక్ని వాడి ఒకరి దగ్గర నుండి ఏకంగా $282 million worth క్రిప్టోని దొంగిలించారు. ఇందులో నియర్లీ 2 మిలియన్ లైట్ కాయిన్స్ మరియు 1459 బిట్ కాయిన్స్ ఉన్నాయి. బ్లాక్ చైన్ రీసెర్చర్ జాక్ XBT ఈ విషయాన్ని బయటపెట్టారు. హ్యాకర్ ఈ డబ్బులను ట్రాక్ చేయకుండా ఉండడానికి కొంత డబ్బుని వెంటనే ప్రైవసీ కాయిన్ అయిన మొనేరోలోకి మార్చేశాడు. దీనివల్లనే మొనేరో ప్రైస్ కేవలం 4 రోజుల్లో 70% పెరిగింది. అలాగే కొన్ని బిట్కాయిన్స్ని థార్ చైన్ ద్వారా ఎథీరియం మరియు రిపిల్ నెట్వర్క్స్కి ట్రాన్స్ఫర్ చేశారు. అయితే ఇది నార్త్ కొరియన్ హ్యాకర్స్ పని కాదని రీసెర్చర్స్ చెప్తున్నారు. మరి ఈ పని ఎవరు చేసింటారో అని ఇంకా తెలియలేదు. లాస్ట్ ఇయర్ నుండి సోషల్ ఇంజనీరింగ్ అటాక్స్ బాగా పెరిగిపోయాయి. అసలు ఈ అటాక్స్ ఎలా చేస్తారంటే, హ్యాకర్ ఒక కంపెనీ ఎంప్లాయీలా నటించి విక్టిమ్ నమ్మకాన్ని గెలిచి వాళ్ల ప్రైవేట్ కీస్ లేదా పాస్వర్డ్స్ని తీసుకుంటాడు. అలాగే రీసెంట్గా హార్డ్వేర్ వాలెట్ ప్రొవైడర్ అయిన లెడ్జర్ డేటా లీక్ అవ్వడం వల్ల కూడా యూజర్స్ పర్సనల్ డీటెయిల్స్ హ్యాకర్స్ చేతిలో పడుతున్నాయి. దీంతో ఇలాంటి స్కామ్స్ ఇంకా ఈజీ అవుతున్నాయి. సో మీలో ఎవరికైనా ఇలా ఒక కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పారో వారిని బ్లైండ్గా నమ్మకండి. మరి ముఖ్యంగా లెజిట్ ప్రొఫెషనల్స్ అయితే మీ సీడ్ ఫ్రేజెస్ని అస్సలు అడగరు. చివరిగా ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ కేవలం ఒక క్రిప్టో కాయిన్ గురించి మాత్రమే కాదు. ఇది టెక్నాలజీ ప్రపంచంలో జరుగుతున్న ఒక పెద్ద యుద్ధం గురించి. మనమందరం రోజూ చాట్ జీపీటీని, జెమినైని లేదా మిడ్జర్నీని యూస్ చేస్తున్నాం. కానీ ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచించారా, ఈ ఏఐ మోడల్స్ అన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయి? కేవలం ఒక 3-4 పెద్ద companies like Google, Microsoft, Meta, open AI వీళ్ల దగ్గరే మొత్తం కంట్రోల్ ఉంది కదా. రేపు పొద్దున్న వీళ్లు యాక్సెస్ ఇవ్వము అంటే మనం ఏం చేయలేం, లేదా వీళ్లు అడిగిన ప్రైస్ మనం పే చేయాల్సిందే. ఇదొక రకమైన డిజిటల్ డిక్టేటర్షిప్ అనే చెప్పాలి. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ఫ్యూచర్లో ఏఐ అనేది ఏ ఒక్క కంపెనీ చేతుల్లోనే కాకుండా బిట్కాయిన్ లాగా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కంట్రోల్ చేస్తే ఎలా ఉంటుంది? ఎవడికి వాడే సొంతంగా ఏఐని డెవలప్ చేసి దాన్ని నెట్వర్క్లో పెట్టుకుని దాని ద్వారా మనీ ఎర్న్ చేసే ఆపర్చునిటీ ఉంటే ఎలా ఉంటుంది? ఆ ఆలోచన నుండి పుట్టిందే బిట్టెన్సార్. చాలామంది ఎక్స్పర్ట్స్ దీన్ని సింపుల్గా the Bitcoin of AI అని పిలుస్తున్నారు. ఎందుకంటే బిట్కాయిన్ ఫైనాన్స్ని ఎలా అయితే డీసెంట్రలైజ్ చేసిందో, బిట్టెన్సార్ ఇంటెలిజెన్స్ని అలా డీసెంట్రలైజ్ చేయాలని చూస్తోంది. ఇక మనం అసలు ఇది ఎలా వర్క్ అవుతుంది, దీని వెనుక ఉన్న ఆ పెద్ద విజన్ ఏంటి, మరియు ఇది నిజంగా ఫ్యూచర్లో గూగుల్ లాంటి జైంట్స్ని రీప్లేస్ చేయగలదా అనేది ఇప్పుడు చూద్దాం. అసలు ఈ ప్రాజెక్ట్ వెనుక ఉన్న స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీన్ని స్టార్ట్ చేసింది జేకబ్ స్టీవ్స్ మరియు అలా షాబానా అనే ఇద్దరు విజనరీస్. ఇందులో జేకబ్ స్టీవ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి, ఎందుకంటే అతను పాస్ట్లో గూగుల్లో మిషన్ లెర్నింగ్ రీసెర్చర్గా పనిచేశారు. అతను గూగుల్లో ఉన్నప్పుడు ఒక విషయం గమనించారు. అదేంటంటే గూగుల్లో ఒక ఏఐ మోడల్ని ట్రైన్ చేయాలంటే మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెట్టాలి మరియు ఆ మోడల్ నేర్చుకున్న నాలెడ్జ్ అంతా ఆ గూగుల్ సర్వర్స్లోనే ఉండిపోతుంది. బయట ఉన్న వాళ్ళకి లేదా వేరే రీసెర్చర్స్కి ఆ నాలెడ్జ్కి యాక్సెస్ ఉండదు. అంటే ఇంటెలిజెన్స్ అనేది గోడల మధ్య బంధించి ఉన్నట్లు ఉండేది. ఇక్కడే జేకబ్కి ఒక థాట్ వచ్చింది. మనమందరం స్కూల్లో ఎలాగైతే ఒక టీచర్ దగ్గర నేర్చుకుంటామో, ఆ టీచర్ వేరే సోర్సెస్ నుండి నేర్చుకుంటారు, ఆ బుక్స్ మరో సైంటిస్ట్స్ నుండి వస్తాయి కదా. అంటే హ్యూమన్ ఇంటెలిజెన్స్ అనేది కాంపౌండింగ్ అవుతూ వస్తోంది. అలాగే ఒకరి ఇంటెలిజెన్స్ మీద ఇంకొకరు డిపెండ్ అవుతున్నారు. కానీ ఏఐలో మాత్రం అలా లేదు. ఎందుకంటే ఓపెన్ ఏఐ క్రియేట్ చేసిన మోడల్ నుండి గూగుల్ మోడల్ నేర్చుకోలేదు కదా. సరిగ్గా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికే బిట్టెన్సార్ పుట్టింది. వీళ్ల మెయిన్ ఫిలాసఫీ ఏంటంటే ప్రపంచంలో ఉన్న కంప్యూటర్స్ అన్నీ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, ఒకరి నుండి ఒకరు నేర్చుకుంటూ ఒక గ్లోబల్ బ్రెయిన్ని క్రియేట్ చేయాలి అని. అలాగే దాన్ని ఎవ్వరూ కంట్రోల్ చేయకూడదు, కానీ అందరూ కాంట్రిబ్యూట్ చేయాలి. అందుకే బిట్టెన్సార్ని peer to peer intelligence market అని అంటారు. ఇప్పుడు అసలు ఈ టెక్నాలజీ ఎలా పనిచేస్తోందో కొంచెం చూద్దాం. చాలామంది క్రిప్టో ప్రాజెక్ట్స్లో మైనింగ్ అంటే కేవలం ఎలక్ట్రిసిటీ ఖర్చు పెట్టి వేస్ట్ క్యాల్కులేషన్స్ చేయడం అనుకుంటారు. కానీ బిట్టెన్సార్లో మైనింగ్ చాలా డిఫరెంట్. ఇక్కడ మనం ఎలక్ట్రిసిటీని వేస్ట్ చేయం, దాన్ని ఇంటెలిజెన్స్గా కన్వర్ట్ చేస్తాం. ఈ నెట్వర్క్లో పనిచేస్తున్న వాళ్ళని మనం మైనర్స్ మరియు వ్యాలిడేటర్స్ అని పిలుస్తాం. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ క్లాస్ రూమ్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక క్లాస్లో కొందరు స్టూడెంట్స్ ఉన్నారు అనుకోండి. వీళ్లే మైనర్స్. టీచర్ని వ్యాలిడేటర్ అనుకోండి. టీచర్ స్టూడెంట్స్ని ఒక క్వశ్చన్ అడిగారు. దానికి స్టూడెంట్స్ అంటే టావ్ బ్లాక్ చైన్లో మైనర్స్ వాళ్ల దగ్గర ఉన్న ఏఐ మోడల్స్ని యూజ్ చేసి ఆన్సర్ చెప్పాలి. ఎవరి ఆన్సర్ అయితే యాక్యురేట్గా మరియు బెస్ట్గా ఉంటుందో వాళ్లకి టీచర్ మార్క్స్ వేస్తారు. ఈ మార్క్సే టావ్ టోకన్స్. సో ఈ బిట్టెన్సార్లో మీకు ఫ్రీగా మనీ రావు. మీరు నెట్వర్క్కి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తేనే మీకు టావ్ వస్తుంది. దీన్నే టెక్నికల్గా ప్రూఫ్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అంటారు. ఇది చాలా పవర్ఫుల్ కాన్సెప్ట్, ఎందుకంటే ప్రతిరోజూ ఈ మైనర్స్ పోటీపడి మరీ వాళ్ల మోడల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటారు. సో దీనివల్ల మొత్తం నెట్వర్క్ ఇంటెలిజెన్స్ కూడా పెరుగుతూ పోతుంది. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే బిట్టెన్సార్ అనేది ఒక సింగిల్ నెట్వర్క్ కాదు. ఇది సబ్నెట్స్ అనే చిన్న చిన్న నెట్వర్క్ సమూహం. మనం ఒక షాపింగ్ మాల్ని ఊహించుకోవచ్చు. మాల్లో ఎలాగైతే వేరే వేరే షాప్స్ ఉంటాయో అలాగే బిట్టెన్సార్లో కూడా వేరే వేరే సబ్నెట్స్ ఉంటాయి.
సబ్నెట్ 1 టెక్స్ట్ జనరేషన్కి, సబ్నెట్ 9 ప్రీ ట్రైనింగ్కి, సబ్నెట్ 19 స్టోరేజ్కి ఇలా డివైడ్ అయ్యుంటాయి. కరెంట్లీ 32 పైనే సబ్నెట్స్ ఉన్నాయి. అలాగే ఎవరైనా డెవలపర్ వచ్చి కొత్త ఐడియాతో కొత్త సబ్నెట్ని కూడా క్రియేట్ చేయొచ్చు. దీనివల్ల బిట్టెన్సార్ కేవలం ఒక పని చేసి ఆగిపోదు. ఇది ఫ్యూచర్లో ఇన్ఫినిట్గా ఎక్స్పాండ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇక ఒక ఇన్వెస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే బిట్టెన్సార్ టోకనామిక్స్ చాలా సాలిడ్గా ఉంది. ఇన్ఫాక్ట్ చాలామంది బిట్కాయిన్ మ్యాక్సీస్ కూడా బిట్టెన్సార్ని ఇష్టపడటానికి కారణం కూడా ఇదే. బిట్టెన్సార్ టోకెన్ స్ట్రక్చర్ని యాజ్ it ఈజ్గా బిట్కాయిన్ నుండి తీసుకున్నారు. బిట్కాయిన్ లాగానే ప్రపంచంలో ఎప్పటికైనా కేవలం 21 మిలియన్ టావ్ టోకెన్స్ మాత్రమే ఉంటాయి. అంతే, ఒక్క కాయిన్ కూడా ఎక్కువ ఉండదు. దీనివల్ల ఫ్యూచర్లో డిమాండ్ పెరిగితే సప్లై లిమిటెడ్గా ఉండటం వల్ల టోకెన్ ప్రైస్ అప్రిసియేషన్కి చాలా స్కోప్ ఉంటుంది. అలాగే బిట్కాయిన్లో హాల్వింగ్ అనే కాన్సెప్ట్ ఉంది కదా, అంటే ప్రతి 4 ఏళ్లకి మైనర్స్కి వచ్చే రివార్డ్స్ సగమైపోతాయి. సేమ్ కాన్సెప్ట్ బిట్టెన్సార్లో కూడా ఉంది. ప్రతి 4 ఏళ్లకి కొత్త టావ్ టోకన్స్ రిలీజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. దీనివల్ల మార్కెట్లో ఒక డిఫ్లేషనరీ ప్రెషర్ని క్రియేట్ చేస్తుంది. ఇంకా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఫేర్ లాంచ్. ఈ రోజుల్లో వచ్చే చాలా క్రిప్టో ప్రాజెక్ట్స్ లాంచ్ కంటే ముందే ఫౌండర్స్, ఇన్వెస్టర్స్, వీసీసే సగం టోకన్స్ని తీసేసుకుంటారు. కానీ బిట్టెన్సార్లో ఎలాంటి ఐసీఓ లేదు, ప్రీసేల్ లేదు. డే 1 నుండి ఎవరైతే మైనింగ్ చేశారో వాళ్లకే టోకన్స్ వచ్చాయి. Currently circulating supply around 10 to 11 million మధ్యలో ఉంది. అంటే ఇంకా సగం టోకన్స్ మైనింగ్ ద్వారా రావాల్సింది ఉంది అన్నమాట. సరే, టెక్నాలజీ బాగుంది, అలాగే టోకనామిక్స్ కూడా బాగున్నాయి. కానీ అసలు దీనివల్ల ఉపయోగమేంటి? అలాగే ఎవరైనా దీన్ని వాడుతున్నారా? దీని ప్రెజెంట్ సిచ్యువేషన్ చూస్తే ఇది ఇంకా ఎర్లీ స్టేజ్లోనే ఉంది. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ ఫేజ్లోనే ఉంది. కానీ అప్పుడే దీని మీద అప్లికేషన్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఫర్ ఎగ్జాంపుల్, కార్సెల్ అనే ఒక ప్లాట్ఫామ్ ఉంది. ఇది బిట్టెన్సార్ నెట్వర్క్ని యూజ్ చేసుకుని పనిచేస్తుంది. ఇందులో మనం చాట్ జీపీటీ లాగా క్వశ్చన్స్ అడగచ్చు, ఇమేజెస్ జనరేట్ చేయొచ్చు. మనం అడిగే క్వశ్చన్ కార్సెల్ ద్వారా బిట్టెన్సార్ నెట్వర్క్లోకి వెళ్లి అక్కడ ఉన్న బెస్ట్ మైనర్ నుండి ఆన్సర్ తెచ్చి మనకిస్తుంది. అలాగే ఫ్యూచర్లో ఇంకా పెద్ద అప్డేట్ రాబోతోంది. దాన్ని డైనమిక్ టావ్ అంటారు. ఇప్పటి వరకు అన్ని సబ్నెట్స్కి ఒకే టోకన్ టావ్ ఉంది కదా, కానీ డైనమిక్ టావ్ వచ్చాక ప్రతి సబ్నెట్కి దాని ఓన్ టోకెన్ ఉండొచ్చు. అప్పుడు మార్కెట్ డిసైడ్ చేస్తుంది ఏ సబ్నెట్ ఇంపార్టెంట్ అని. For example, image generation subnet బాగా పర్ఫామ్ చేస్తుంటే దాని టోకెన్ వాల్యూ పెరుగుతుంది. ఇది బిట్టెన్సార్ని కేవలం ఒక కాయిన్ లాగా కాకుండా నాస్డాక్ ఆఫ్ ఏఐలా మార్చబోతోంది. అంటే వేల ఏఐ కంపెనీస్ ట్రేడ్ అయ్యే ఒక ప్లాట్ఫామ్ లాగా మారబోతోంది. ఇది గనక సక్సెస్ అయితే ఫ్యూచర్లో టావ్ ఒక గేమ్ చేంజర్ అయ్యే అవకాశముంది. అయితే అన్నీ పాజిటివే కదా అనుకుంటున్నారా? కాదు, మనం రియలిస్టిక్గా రిస్క్స్ గురించి కూడా మాట్లాడాలి. మొదటిగా, ఇది చాలా కాంప్లెక్స్ టెక్నాలజీ. ఒక సాధారణ డెవలపర్కి కూడా ఇది అర్థం చేసుకుని సబ్నెట్ బిల్డ్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అలాగే యూజర్ ఎక్స్పీరియన్స్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి. కామన్ మ్యాన్కి కూడా ఈజీగా యాక్సెస్ అయ్యే టూల్స్ ఇంకా రాలేదు. రెండవ పెద్ద రిస్క్ ఏంటంటే కాంపిటీషన్. మనం మాట్లాడుకునే గూగుల్, ఓపెన్ ఏఐ లాంటి కంపెనీస్ దగ్గర ఇన్ఫినిట్ మనీ మరియు వరల్డ్స్ బెస్ట్ టాలెంట్ ఉంది. వాళ్లని బీట్ చేసి డీసెంట్రలైజ్డ్గా ఒక మోడల్ని క్రియేట్ చేయడం అనేది చిన్న విషయం కాదు. అలాగే 2024 మధ్యలో ఒక చిన్న సెక్యూరిటీ ఇన్సిడెంట్ కూడా జరిగింది. కొన్ని వాలెట్స్ హ్యాక్ అయ్యాయి. అది ప్రోటోకాల్ లోపం వల్ల కాదుగాని థర్డ్ పార్టీ సాఫ్ట్వేర్ వల్ల జరిగింది. టీం దాన్ని వెంటనే ఫిక్స్ చేశారు.
అలాగే ఇది ఒక డీసెంట్రలైజ్డ్ ప్లాట్ఫామ్ కదా, సో ఫ్యూచర్లో అదైనా copyright issues, data privacy issues వల్ల ఏఐ డెవలప్మెంట్ స్లో అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో ఇన్వెస్ట్ చేసే ముందు ఈ పాయింట్స్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. సో ఫైనల్గా Bittensor మీద మా వర్డిక్ట్ ఏంటి అంటే, మీరు షార్ట్ టర్మ్ ట్రేడర్ అయితే ఇది చాలా వాలటైల్, ప్రైస్ హ్యూజ్గా పంప్ అండ్ డంప్ అవ్వచ్చు. So be careful. అయితే మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే and if you believe that AI shouldn't be owned by one company, then Bittensor is the best bet. Tech స్ట్రాంగ్గా ఉంది, కమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉంది అండ్ టోకనామిక్స్ కూడా చాలా అట్రాక్టివ్గానే ఉంది. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం, అంటే టెక్నాలజీ మరియు మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తరువాతే డిసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.